దానికి ఒక పేరు పెట్టారు, సమాధులు పండగ అని. సమాధులకు ఒక పండగ. ఈ పండగ పాడుగాను ఇదేందిరా? లేచినాడు రా అంటే పండగ కానీ సమాధికి ఏం పండగ? మేము మాత్రం సమాధుల్లో తిరిగెదము, పేడ తట్ట చీపిరి కట్ట ముగ్గు బుట్ట పట్టుకొని అందులో తిరిగెదము. రే కైసే అక్కల వాళ్ళ ఆయనతో ఆలకించండి దేవుని మాటని. ఆచారాలు, సాంప్రదాయాలు, సరదాలు, విపరీతమైన తిండి, ప్రజలు దేవుని భయం లేకుండా అడ్డగోలుగా విచ్చలవిడిగా పాపం చేసిన కారణంగా దేవుని ఉగ్రత రాబోతున్నట్లుగా ప్రకటించబడింది. రాజుగారు మొదలుకొని పేదవాడు భిక్షమెత్తుకునేవాడు దాకా దేశపు జనులందరూ తమ సింహాసనాలు దిగి తమ మంచి వస్త్రాలు తొలగించి గోనె పట్టలు కట్టుకుని బూడిద పూసుకుని నడి వీధుల్లో పడి పట్టణం పట్టణము ఎలుగెత్తి ప్రార్థన చేశారు. మారు మనసు లేని వాళ్ళతో వియ్యముంది, బాప్తిసం పొందని వారితో వియ్యముంది. లావాదేవీలు చేసి వారితో చట్టాపట్టాలు వేసుకొని తిరిగి ఒక ప్రతిష్ట, ఒక పరిశుద్ధత, ఒక సమర్పణ, ఒక ఏర్పాటు, ఒక వేరుపడి ఏమీ లేకుండా అడ్డగోలుగా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా బతికేస్తూ, ఎవరండి దేవుడు అంటే మా దేవుడు యెహోవా అంటున్నారు అంతే. వీళ్ళు ఏమంటారు? నామకార్థ క్రైస్తవులు. ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక్క పురుషుల వద్దకు వచ్చి, మా అన్నం మేమే తింటాం, మా వస్త్రం మేమే ధరించుకుంటాం, నీ పేరు మాత్రం పెట్టి మాకు నింద తొలగించమని అడుగుతారట. ఆ ఏడుగురు స్త్రీల బ్యాచ్ ఇదే. నామకార్థ క్రైస్తవం అందా. వాళ్ళకి ప్రభు కావాలి. ఏం కావాలి? ప్రభు పేరు కావాలి. ఎవరు మీరు? We are Christians, no doubt. మా ముత్తాత సమాధి కూడా ఎక్కడ చూసుకో, సిలువ వేసిన బిల్ల పెట్టాం అక్కడ, బంగారపు రంగుల అక్షరాలు రాసాం మొన్న. ఏం పండగ అదే? దరిద్రం పాడుగాను. దానికి ఒక పేరు పెట్టారు, సమాధులు పండగ అని. సమాధులకు ఒక పండగ. ఈ పండగ పాడుగాను ఇదేందిరా? లేచినాడు రా అంటే పండగ కానీ సమాధికి ఏం పండగ? అమాయకమని. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు, చచ్చినను నిన్ను లేపుతాడు. అందుకే చావు అంటే భయపడవలదు, లేచినాడు రా సమాధి. హల్లెలూయా. మేము మాత్రం సమాధుల్లో తిరిగెదము, పేడ తట్ట చీపిరి కట్ట ముగ్గు బుట్ట పట్టుకొని అందులో తిరిగెదము. అరే కైసే అక్కల వాళ్ళ ఆయనతో నీకు వందనాలు కానీ బాబు, బైబిల్ చదువుకొని ఇంటికాడికి వచ్చాను, ఇంట్లో పనులు నువ్వు ఇప్పటికి ఇంకా మాట్లాడుతున్నావు. ఆ రోజునే యేసు ప్రభు తరపున వచ్చినటువంటి దేవదూతలు ఉన్నారు. మీరు సజీవుడైన వాని మృతుల్లో ఎందుకు? మీరు ఎవరు కావాలి? ఎందుకు వెతుకుతున్నారు? ఎలా యేసుబాబు కోసం కాదు, మా తాతయ్య కోసం.
ఉన్నాడు తాతయ్య, ఫోన్ చేయి. ఆలకించండి దేవుని మాటని. ఆచారాలు, సాంప్రదాయాలు, సరదాలు, విపరీతమైన తిండి, విపరీతమైన మాంసాపేక్ష, సుఖాసక్తి, ధనాపేక్ష, ఈ దరిద్రాలన్నీ కలిసి బతికేస్తున్నారంట క్రైస్తవులు. చిచ్చే, నా పేరు ఎత్తబాకంటారు మీరు అన్నాడు యేసు ప్రభు. ఎప్పుడైతే దేవుని కోపం వచ్చిందని ఎజ్రా అర్థం చేసుకున్నాడో, హుందాగా నాలుగు గోడల మధ్యలో ప్రేమ కలిగిన మా తండ్రి, నీవు పరిశుద్ధులు, మేము పాపులము. నాలుగు గోడల మధ్యలో మొత్తం చెప్తున్నాడు ఇట్ట కాదని రోడ్డు మీదకి రప్పించాడు ఈ క్రైస్తవులందరినీ. రప్పి మోకాల మీద పడండి, మందిర వీధిలో కన్నీరు కార్చండి, ప్రార్థన చేయండి, పశ్చాత్తాపడండి. నేను చెప్తున్నాను, బహిరంగ ప్రార్థనకు మొట్టమొదటి కారణం క్రైస్తవుల శుద్ధీకరణ, పరిశుద్ధ జీవితానికి పునాదిని జ్ఞాపకం చేస్తున్నారు. ఏకీభిస్తే గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు. ఆమేన్. క్రైస్తవులు పరిశుద్ధత కోల్పోతే, సేవకుడు పరిశుద్ధులు నిలబడలేకపోతే, సమర్పణలో, దర్శనములో, ప్రతిష్టలో, ఏర్పాటులో, దేవుని యొక్క నియమాలలో బ్రతకలేక జారిపోయి, పడిపోయి, కలిసిపోయి, కల్తీ అయిపోయి, పరిశుద్ధతను కోల్పోయి, సమర్పణను కోల్పోయి, పరిపూర్ణ దిశగా కాకుండా రాజీ దిశగా చల్లబడిపోతే, అలాంటి క్రైస్తవులను శుద్ధీకరించడానికి బహిరంగ ప్రార్థనలు పెట్టాడు. గది లోపల, గుడి లోపల కాదు, నడి వీధులు పెట్టి పశ్చాత్తాపడమన్నాడు. క్రైస్తవుడు పోజుకొట్టడం మాని పశ్చాత్తాపడి పాపాన్ని ఒప్పుకొని, మేము తప్పు చేశాం, మేము రాజీ పడిపోయాం, మేము బలహీన పడిపోయాం, సిగ్గే మాకు తగింది, పొరపాటు అయిపోయిందని బాహాటముగా మనం కలిసి పాపాలు ఒప్పుకొని పరిశుద్ధతను కోరుకొని ప్రార్థనలు చేయాలి. సంఘము, మళ్ళా చెప్తున్నాను, భారతదేశ సంఘము, తెలుగు క్రైస్తవ సంఘము పరిశుద్ధపరచబడ్డానికి, only for the cause of sanctification, పరిశుద్ధపరచబడ్డానికి, శుద్ధీకరించబడ్డానికి క్రైస్తవులు సేవకులందరూ కలిసి బహిరంగ ప్రార్థనలు నిర్వహించవలసి ఉన్నది. పాయింట్ నెంబర్ 1, స్తోత్రం చెప్పండి గట్టిగా. త్వర త్వరగా చెప్పేద్దాం. రెండో కారణం చెప్తున్నాను దేవుని బిడ్డ. రెండవ దినవృత్తాంతాలు 7:14 చదవక్కర్లేదు, కానీ నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని తమ చెడు మార్గములు విడిచి ప్రార్థన చేసి నన్ను వెదకిన ఆకాశమందున వారి ప్రార్థనలు ఆలకించి వారి దేశమును
స్వస్థపరచుదును.
ఒకటి, క్రైస్తవులు పరిశుద్ధపరచబడటానికి. రెండు, దేశమునకు స్వస్థత రావడానికి. కాశ్మీర్ మొదలు కన్యాకుమారి వరకు దేశం ఎన్నో గాయాలు పాలవుతుంది. ఎన్నో చోట్ల భరతమాత నెత్తురోడుతుంది, మానని గాయాలు కలుగుతున్నాయి. ఆరని రావణ కాష్టం వల్ల ఎన్నో చోట్ల కులాల మధ్య, మతాల మధ్య, పార్టీల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెట్టి మంట పెడితే అవి తగలుతూ ఉన్నాయి.
నా ప్రియ భారతదేశం, కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి దాకా, ఈ గుజరాత్ మొదలుకొని ఈశాన్య రాష్ట్రాల దాకా సంపూర్ణముగా స్వస్థత పొందినట్లు మనమందరము బాహాటముగా బహిరంగ కూర్చొని ప్రార్థనలు చేయవలసిన అవసరం ఉన్నది. ఒకటి, క్రైస్తవులు శుద్ధీకరణ కొరకు బహిరంగ ప్రార్థనలు జరగాలి. రెండవది, భారతదేశం యొక్క స్వస్థత కొరకు తగిలిన గాయాలన్నీ మానిపోవాలని మనము బాహాటముగా ప్రార్థనలు చేయాలి. చేయాలా వద్దా? మూడవది, దేవుని బిడ్డలారా, మూడవది అపోస్తుల కార్యము 4వ అధ్యాయం 24వ వచనం మరియు 30 వచనం ప్రకారం ఆది అపోస్తలులు కొట్టబడి చెరసాలలో వేయబడితే ఆ సమాచారము సంఘానికి తెలిసి ప్రార్థిస్తుండగా దేవుడు వారిని బయటికి రప్పించాడు.
వారు విని
వారు బంధించబడ్డారని, జైల్లో పెట్టారని, చావు చేత కొట్టారని, రక్తమోడుతున్నారని, అపోస్తలులు సంఖ్యలలో ఉన్నారని వారు విని
ఏక మనసుతో దేవునికిట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి.
ఏక మనసుతో బిగ్గరగా మొరపెట్టారు. 30వ వచనం, 30వ వచనం.
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించునట్లు అనుగ్రహించుము.
ఇప్పుడు 29వ వచనం కూడా.
ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. దైవ సేవకులు కొట్టబడుతున్నారు, దైవ సేవకులు చంపబడుతున్నారు, దైవ సేవకులు దారుణంగా హింసింపబడుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో అందరూ బాహాటముగా కూడుకొని మోకరించి యేసు క్రీస్తు నామము ద్వారా జరగవలసిన సువార్త, స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఆగకుండా ప్రజల ప్రయోజనం కొరకు, అనేకుల ఆశీర్వాదాల కోసం నిరంతరంగా తమరి రాకడ వరకు జరగాలని క్రైస్తవులు బహిరంగముగా సేవ కొరకు ప్రార్థనలు చేయవలసిన వారై ఉన్నారు. ఒకటి, క్రైస్తవులు పాపిష్టి బుద్ధులు, బలహీనతలు, డబ్బులు కమ్ముడైపోవటాలు, మాంసాపేక్ష, దరిద్రపు లక్షణాల నుంచి శుద్ధీకరింపబడటానికి బహిరంగ ప్రార్థనలు చేద్దాం. రెండు, లోపలంతా దరిద్రం పెట్టుకొని పైకి మెయింటైన్ చేసే సోకులొద్దు, యథార్థంగా పశ్చాత్తాపంతో ప్రార్థన చేద్దాం. అందుకొరకు బహిరంగ ప్రార్థనలు నిర్వహిద్దాం. రెండు, దేశము స్వస్థతను ఉన్నట్లుగా, గాయములన్నీ మానిపోవునట్లుగా. మూడవది, హింసించబడుతున్న సేవకుల పక్షంగా మనం ప్రార్థనలు చేద్దాం. ఈ మూడు ప్రార్థనల ఫలితంగా నాలుగో ప్రార్థన జరగాలి అబ్బాయి. యోనా గ్రంథం 3వ అధ్యాయం 5-6 వచనాలు. బిడ్డలారా, ప్రజలు దేవుని భయం లేకుండా అడ్డగోలుగా విచ్చలవిడిగా పాపం చేసిన కారణంగా నినివే పట్టణం మీదకి దేవుని ఉగ్రత రాబోతున్నట్లుగా ప్రకటించబడింది. ఎప్పుడైతే యోనా అనే దైవజనుడు దేవుని ఉగ్రత రాబోతుందని ప్రకటించాడో, రాజుగారు మొదలుకొని పేదవాడు భిక్షమెత్తుకునేవాడు దాకా దేశపు జనులందరూ తమ సింహాసనాలు దిగి, తమ మంచి వస్త్రాలు తొలగించి, గోనె పట్టలు కట్టుకుని, బూడిద పూసుకుని, నడి వీధుల్లో పడి పట్టణం పట్టణము ఎలుగెత్తి ప్రార్థన చేశారు. ఆ పట్టణం మీదకి వచ్చే ఉగ్రత ఆగిపోయింది, అగ్ని ఆగిపోయింది, క్షమించబడ్డారు, వాళ్ళందరూ రక్షించబడ్డారు. మంచి కొట్టండి గట్టిగా. క్రైస్తవులు తమ వ్యక్తిగత శుద్ధీకరణ కోసం బహిరంగ ఒప్పుకొని ప్రార్థన చేయాలి. రెండో, భారతదేశ స్వస్థత కొరకు, ఆరోగ్యం కొరకు, క్షేమం కోసం ప్రార్థన చేయాలి. మూడో, హింసించబడుతున్న దైవజనుల కొరకు, సేవ కొరకు ప్రార్థన చేయాలి. ఇలాగ మనందరము ఏకమై వేవేల మంది మీ దేశమంతటా కలిసి ప్రార్థనలు చేస్తుండగా దేశం మీదకి గొప్ప పశ్చాత్తాపపు ఆత్మ దిగి వచ్చి పెద్దల మొదలుకొని చిన్నల దాకా అందరూ వీధుల్లోకి వచ్చి బాహాటంగా ఒప్పుకొని ప్రార్థన చేయాలి. అట్టి ఉద్యమమును మన దినముల్లో చూచెదము గాక, మన తరముల్లో చూచెదము గాక. Let us all stand up in the presence of God for the closing prayer.